హాయ్, హలో, అందరికీ నమస్కారం. లక్ష్మీ తెలుగింటి వంటలకు స్వాగతం. ఈరోజు గోధుమ పిండి dosa ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇది చాలా చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఒక్కొక్కసారి మనం ఇడ్లీ పిండి, దోశ పిండి లేనప్పుడు కూడా ఇలా తక్కువ టైంలో బ్రేక్ఫాస్ట్ని రెడీ చేసుకోవచ్చు. లేదా ఒక్కొక్కసారి మనం ఊరికి వెళ్ళి వచ్చినప్పుడు కూడా ఏం టిఫిన్ చేసుకోవాలని ఆలోచిస్తూ ఉంటాము. అలాంటి టైంలో కూడా ఇది చాలా తక్కువ టైంలో తయారు చేసుకోవచ్చు. మీలో ఎవరైనా నా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ముందుగా గోధుమ పిండి దోశకు కావలసిన పదార్థాలు చూద్దాం. ఒక కప్పు గోధుమ పిండి, అరకప్పు బొంబాయి రవ్వ, పావు కప్పు పెరుగు, కొద్దిగా రుచికి సరిపడా ఉప్పు. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో అన్ని కొలత ప్రకారమే వేస్తున్నాను. ఒక కప్పు గోధుమ పిండి. ఓన్లీ గోధుమ పిండి అయితే మెత్తగా ఉంటుంది కాబట్టి అందులోకి బొంబాయి రవ్వ, అదే ఉప్మా రవ్వ అండి, సూజీ అంటాం కదా, అది అరకప్పు వేసుకున్నాను. ఒక కప్పు గోధుమ పిండికి అరకప్పు బొంబాయి రవ్వ, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసుకొని ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. ఒకసారి కలుపుకుంటే బెస్ట్, లేదంటే వాటర్ పోయగానే గోధుమ పిండి ఉండకడుతుంది కదా. ఇలా రవ్వను కూడా గోధుమ పిండిలో కలుపుకుంటే అప్పుడు ఎక్కువ ఉండకట్టకుండా ఉంటుంది. ఒకసారి కలుపుకొని గోధుమ పిండి, రవ్వ, ఉప్పును కలుపుకొని తర్వాత పావు కప్పు పెరుగు వేసుకొని ఒకసారి కలుపుకుందాం. తర్వాత నేను అవేంటి వాటర్ తెల్లగా ఉన్నాయి అనుకుంటున్నారా, పెరుగు కప్పుని కడుక్కొని అందులో పోసుకున్నాను వాటర్ని, అందుకే అలా ఉన్నాయి. కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ dosa పిండి బ్యాటర్ లాగా రెడీ చేసుకుందాం. చూసారు కదా, ఆల్రెడీ ఇప్పటికి ఒక కప్పు పోసాను, ఇప్పుడు అరకప్పు పోసాను. ఈ విధంగా dosa వేసుకోవటానికి సరిపడా పిండిని కలుపుకుంటే సరిపోతుంది. నాకు టోటల్గా ఒకటిన్నర కప్పు వాటర్ పట్టాయి. పిండి తీసుకున్నాం కదా ఒక కప్పు, ఆ కప్పుతోటి ఒకటిన్నర కప్పు వాటర్ పట్టినాయి పిండికి. ఈ విధంగా పిండిని కలుపుకొని మూత పెట్టి ఐదు నుంచి పది నిమిషాల సేపు పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. రవ్వ ఉంది కదా, కొద్దిగా నానుతుందని ఐదు నుంచి పది నిమిషాల సేపు పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూశారు కదా, పిండి బాగా నానిపోయింది, రవ్వ కూడా. ఒకసారి బాగా కలుపుకుందాం. మీకు ఇష్టం ఉంటే ఇందులో బేకింగ్ సోడా కూడా ఒక పించి వేసుకోవచ్చు dosa వేసుకునే ముందు పిండిలో. నేనేమి వేసుకోవటం లేదు.
ఇప్పుడు స్టవ్ వెలిగించి dosa పెనం పెట్టుకొని వేడి చేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఇది నాన్ స్టిక్ ప్యానే కాబట్టి ఎక్కువ ఆయిల్ ఏం అవసరం ఉండదు. మొదటిసారి కాబట్టి వేసుకున్నాము. నెక్స్ట్ టైం నుండి ముందు dosa వేసుకునేటప్పుడు కూడా ఆయిల్ వేసుకునే పని లేకుండా చేసుకోవచ్చు. తర్వాత పిండిని వేసుకొని ఈ విధంగా దోశలాగా వేసుకొని రెండు వైపులా కాల్చుకోవటమే. ఇది ఏ చట్నీతో తిన్నా కూడా బాగానే ఉంటుంది. చూశారు కదా, ఈ విధంగా dosa వేసుకొని పైనుండి కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఎక్కువ కూడా అవసరం లేదు, ఊరికే డ్రాప్స్ లాగా అలా వేసుకుంటే సరిపోతుంది. ఇదేమి పెనానికి అతుక్కొని కూడా అతుక్కోదు, దాని అంతటా అది లేచి వస్తుంది. గోధుమ పిండి రవ్వ కాంబినేషన్ చాలా బాగుంటుంది. చూశారు కదా, ఈ విధంగా ఒకవైపు కాలిన తర్వాత మరోవైపు తిప్పుకోవటమే. ఇలా మనకు ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశలను వేసుకోవటమే. పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతాయి ఈ దోశలు. చాలా క్రిస్పీగా ఉంటాయి, రవ్వ వేసుకున్నాం కాబట్టి. ఇప్పుడు రెండో dosa వేసుకుందాం. ఇంకన్నీ అలాగే రెండోసారి వేసుకునేటప్పుడు ముందుగా ఆయిల్ ఏమీ అవసరం లేదు. తర్వాత పైనుండి కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఇది కూడా ఒకవైపు కాలింది, రెండో వైపు తిప్పుకుందాం. చూశారు కదా, రెండో dosa కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకోటి వేసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే గోధుమ పిండి dosa రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చూడగలరు. నేను మొన్న ఉల్లిపాయ చట్నీ తయారు చేసుకున్నాను కదా, ఆ చట్నీతోటే తీసుకుంటున్నాను. మీ ఇష్టం అండి, మీకు ఏ చట్నీ నచ్చితే దాంతో తీసుకోవచ్చు. నేనైతే మొన్న తయారు చేసిన అల్లం ఉల్లిపాయ చట్నీ ఉంది కదా, దాంతో తీసుకుంటున్నాను. మరిన్ని వంటల కోసం లక్ష్మీ తెలుగింటి వంటలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.